రాముడు, కృష్ణుడు దేవుళ్ళంటారు కదా. భగవంతుడు కూడా సామాన్య మానవుడిలాగా గురుకులాల్లో చదవడం, భార్యకోసం బాధపడడం, ఇలాంటి లౌకిక కర్మలవెందుకు చేస్తాడు? ఆయవకు మానవుడిలాగా కోరికలు, పుణ్యపాపాలు ఉండవు కదా. వారు మన మాదిరి మానవులైతే మనం వారిని పూలించటమెందుకు? వారి కథలను పురాణాల్లో చదవడం వల్ల మానవజాతికి ఏం ప్రయోజనం కలుగుతుంది అంటాడు వామిత్రుడు. ఏమిటి దీనికి సమాధానం?
నమే పార్థాంతి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. నానవాప్తం మవాప్తవ్యం వర్త ఏవచ్చ కర్మణి. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్య తంద్రితః మమ వర్త్మానువర్తా మనుష్యాః పార్థ సర్వశః. ఉత్పీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం. వంకరణ్య చ కర్తాస్యాముపహన్యామి మాహ ప్రజః.
రాముడు, కృష్ణుడు శ్రీమహావిష్ణువు అవతారాలు. భగవంతుడు ఏ కోరికతోనో లౌకిక కర్మలను మానవుడిలాగా చెయ్యలేదు. ఆయనకు ముల్లోకాలలోనూ కర్తవ్యమంటూ ఏదీ లేదు. అలాగే ఆయన పొందందికాని పొందవలసిందిగాని ఏమీ లేదు. అయినా ఆయన కర్మలను ఆచరించాడు. మనుష్యులు అన్ని విధాలా ఆయన ప్రవృత్తిని అనుకరిస్తున్నారు. కాబట్టి తన విధులలో ఏమరుపాటు లేకుండా ఆయన కర్మలను అనుష్ఠించాడు. అలా కాకపోతే రాముడే ఇలా చేశాడు, కృష్ణుడే ఇలా చేశాడు అని మనుష్యులు కూడా అలాగే ప్రవర్తిస్తారు.
భగవంతుడు కర్మలనాచరించకపోతే ఈ లోకాలన్నీ నాశనమైపోతాయి. అనేక రకాల వంకరాలేర్పడతాయి. వాటితో ప్రజలు వాసాన్ని పొందుతారు. అందువల్ల వారు కర్మలను మానవులు చేసినట్లే చేశారు. వారు మానవజన్మను స్వీకరించినంత మాత్రాన వారికి మనకు తేడా లేదనుకోవడం పొరపాటు. కారణజన్ములుగా అవతారం స్వీకరించిన వాళ్ళో వాళ్ళు, ప్రారబ్ధంతో పుట్టినవాళ్లం మనం. వారి కథలము చదవడం వల్ల మనకు ఆత్మశక్తి, నైతిక శక్తి పెరిగి జీవన విధానం బాగుపడుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.